నాలుగో విడత డీఎస్సీ సర్టిఫికెట్ల పరిశీలన. Mega D S C two thousand twenty ఫైవ్లో మెరిట్ సాధించిన అభ్యర్థుల నాలుగో విడత ధ్రువపత్రాల పరిశీలన గురువారం జరిగింది. ఇందులో కేవలం ఇద్దరు విద్యార్థులకు మాత్రమే కాల్ లెటర్లు వచ్చాయి. ఆ ఇద్దరిలో ఓ విద్యార్థి అందుబాటులో లేరని అధికారులకు సమాచారం ఇచ్చారు. ఆమె కుటుంబ సభ్యులు సర్టిఫికేట్లతో డీఈఓ కార్యాలయానికి వచ్చారు. అభ్యర్థి లేకపోయినా ధ్రువపత్రాల పరిశీలించారు. మరో అభ్యర్థి ధ్రువపత్రాలు కూడా పరిశీలన పూర్తి చేశారు. ఈడబ్ల్యూఎస్సీ ధ్రువపత్రాలు సమర్పించిన వారు నూట ముప్పై ఆరు మంది ఉన్నారు. వారిలో ఆరు మంది అనర్హులు కారని ఇతర అభ్యర్థులు ఫిర్యాదు చేశారు. వివాహమైన మహిళా అభ్యర్థులు భర్త పేరు మీదుగా కాకుండా తండ్రి పేరు మీదుగా సర్టిఫికెట్లు పరిశీలించారు. వాటి వివరాలు రాష్ట్ర అధికారులకు పంపించారు. ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులుగా ఎంపికై మరో అభ్యర్థి దివ్యాంగుల కోటాలో ఎంపికయ్యారు. ఆ అభ్యర్థి వికలత్వాన్ని గురువారం వైద్యాధికారులు పరీక్షలు నిర్వహించారు. డిఎస్సి సర్టిఫికేట్లపై మరో మలుపు, పునర్పరిశీలించాలని విద్యాశాఖ నిర్ణయం. ముప్పై ఐదు మంది వివాహితుల తండ్రి పేరుతో ఈడబ్ల్యూసీ పత్రాలు భర్త పేరుతో సమర్పించాలని తాజాగా సూచన. మెగా డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన మరో మలుపు తిరిగింది. ఈడబ్ల్యూసీ ధృవీకరణ పత్రాల విషయంలో కొత్త చిక్కు వచ్చి పడింది. ప్రధానంగా మహిళా అభ్యర్థులకు సంబంధించిన వివాదం నెలకొంది. ఈడబ్ల్యూసీ సర్టిఫికెట్ల విషయంలో మొదట పాఠశాల విద్యాశాఖ స్పష్టత ఇవ్వలేదు. మహిళా అభ్యర్థులు విద్యార్హతలు, కుల, ఆదాయ ధృవపత్రాల అన్నీ తండ్రి పేరుతోనే ఉంటాయి. అందుకే వారు కూడా తండ్రి కుటుంబ కుటుంబ ఆదాయాన్ని ప్రామాణికంగా తీసుకొని ఈడబ్ల్యూసీ సర్టిఫికేట్లు సమర్పించారు. దీనిపై కొన్ని జిల్లాల నుంచి ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. వివాహితులైన మహిళా అభ్యర్థుల్లోని కొందరి భర్తల్లో సంపన్న కుటుంబాలకు చెందిన వారు ఉన్నారు. వారికి బాగా ఆస్తులు, భూములు, డిపాజిట్లు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మహిళా అభ్యర్థులు ఈడబ్ల్యూసీ సర్టిఫికేట్లు పునర్పరిశీలించాలని పాఠశాల విద్యాశాఖ డిఈఓను ఆదేశించింది. మళ్ళీ సర్టిఫికెట్ల కోసం ఉరుకులు పరుగులు. ఈసారి డిఎస్సిలో జెండర్ కాలంలో మహిళలు అయితే వివాహితుల, అవివాహితుల అని స్పష్టంగా అడిగారు. వివాహితులుగా పేర్కొన్న వారికి ఈడబ్ల్యూసీ కోటాలో పది శాతం రిజర్వేషన్ కల్పించారు.